నవ వధూవరులను ఆశీర్వదించిన ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు యలమర్తి మధు. టుడే టీవీ ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో పెండల గ్రామంలో భీమవరం జిల్లా సెక్రటరీ మరియు బీజేపీ నాయకులు శ్రీ ప్రసాదం ఏడుకొండల గారి కుమార్తె వివాహానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ బేడ బుడగజంగం హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ యలమర్తి మధు గారు గురువారం హాజరై వధూవరులను ఆశీర్వదించారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో all India director Shri doctor Kora Musalayya గారు, జనసేన మండల ప్రధాన కార్యదర్శి శ్రీ రావూరి సునీల్ కుమార్ గారు, తెలుగుదేశం గ్రామ కమిటీ ప్రెసిడెంట్ శ్రీ దొంబేణి వేణుగారు, శ్రీ బొడ్డు సాయి గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ ఇంగువ చిన సత్యనారాయణ గారు, భీమవరం జిల్లా అధ్యక్షులు శ్రీ ఇంగువ వెంకటేశ్వరరావు గారు, జిల్లా కోశాధికారి శ్రీ టేకు నరసింహమూర్తి గారు, ఏలూరు జిల్లా అధ్యక్షులు శ్రీ సిరిగిరి వెంకటేశ్వరరావు గారు, శ్రీ కుమారి జయరాం గారు, శ్రీ ప్రసాదం రామకృష్ణ గారు మరియు జిల్లా నాయకులు, కుల పెద్దలు పాల్గొని వధూవరులను ఆశీర్వదించారు. బీజేపీ నాయకులు ప్రసాదం ఏడుకొండల గారు మరి వధూవరులకు వారి కృతజ్ఞతలు తెలిపారు.